Hi friends, hi friends.
Hi hello నమస్తే, welcome to my YouTube channel. I'm Srilakshmi Pulikonda. మేము ఇప్పుడు లోటస్ టెంపుల్కి వచ్చేసాము. నాతో పాటు మీ అందరూ కూడా లోటస్ టెంపుల్ చూద్దురు, వచ్చేయండి. ఇంకా లేట్ ఎందుకు, వెళ్దాం పదండి.
Hi friends, Lotus Temple.
ఈ కమలధామ్ మందిర్ను లోటస్ టెంపుల్ అని కూడా పిలుస్తారు. ఇది చిలుకూరు బాలాజీ ఆలయానికి మూడు కిలోమీటర్ల ముందు హిమాయత్ నగర్ జంక్షన్ సమీపంలో హైవేపై శ్రీ స్వామి నారాయణ గురుకులంలో ఉంది. ఈ ఆలయం పచ్చని పరిసరాలతో అందమైన శిల్పకళలను కలిగి ఉంది. ఈ ఆలయం తామర పువ్వు ఆకారంలో ఉన్న చెరువుపై నిర్మించబడింది. ప్రధాన దేవతలు శ్రీ స్వామి నారాయణ, విష్ణు, శివుడు, గణపతి. ఈ ఆలయంలో శివుడు లింగాకారంలో కొలువై ఉన్నారు. అలాగే ప్రత్యేక విశేషం ఏమిటంటే ఈ ఆలయంలో ఉన్న శివలింగం పురుషోత్తం బాయ్ అనే భక్తునికి భగవానుగ్రహంతో నర్మదా నదీ తీరంలో దొరికింది. ఈ శివలింగానికి శివునికి ఉన్నట్లే సహజంగా ఉన్న చిహ్నాలు కనిపిస్తాయి. అవి త్రినేత్రం, నాభి, రుద్రాక్షమాల మనకి సహజంగానే కనిపిస్తాయి. ఓం నమ శివాయ. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వరుకమివ బంధన్ మృత్యోకర్ మోక్షే మమామృతాత్. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. మీరే చూస్తున్నారు కదా కమల్ మందిర్, ఒకవైపు శిల్పాలతో మరోవైపు కలిశాలతో చాలా అంటే చాలా అందంగా ఉంది. ఇక్కడ కమల్ మందిర్ బ్యాక్ సైడ్ క్యాంటీన్ కూడా ఉందన్నమాట. అన్ని షాప్స్ ఉన్నాయి, మనం ఏమైనా కొనుక్కొని తినొచ్చు అనమాట అక్కడ. ఈ గుడి వాతావరణం వచ్చేసరికి చాలా పీస్ఫుల్గా హ్యాపీగా ఉందన్నమాట. చాలా ప్రశాంతంగా అందరూ వరుసగా కూర్చొని అక్కడ ఫోటోలు అయితే దిగుతున్నారు.
మా చెల్లి అయితే ఫుల్ హ్యాపీ అనమాట. అస్సలు చాలా బాగా నచ్చింది అనమాట తనకి టెంపుల్ అనేది. సో మేము అయితే చాలాసేపు ఉన్నాము ఇక్కడ. ఇక్కడ చిన్నపిల్లలు వాళ్ళు వీళ్ళు తెగ ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళతో పాటు మా చెల్లి కూడా. అక్కడ చూస్తున్నారు అందరు వరుసగా కూర్చొని ఫోటోలు దిగుతూ ఉన్నారనమాట కమలంతో. అది ఆ ఏనుగైతే చాలా బాగుంది.
లోటస్ టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి సాయంత్రం ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఈ టెంపుల్కి రావడానికి మేమైతే ఇంటి దగ్గర నుంచి క్యాబ్లో వచ్చామన్నమాట. చిలుకూరికి క్యాబ్లో వచ్చేసి అటు నుంచి మేము ఈ లోటస్ టెంపుల్కి ఆటోలో వచ్చేసాము. అక్కడి నుంచి ఇక్కడికి మూడు కిలోమీటర్లు కదా, కాబట్టి ఒక ట్వంటీ రూపీస్ తీసుకున్నారు. మీకు నేను చేసిన వీడియో నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.